ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎక్కువ సమయం లేదమ్మా, ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య, పైగా గ్రహణం కూడా. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశం కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. బిడ్డ, నేను చెప్పిన దానికోసం నువ్వు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ పరిహారాన్ని మాత్రం వదలకుండా, మిస్ చేసుకోకుండా చేసుకో తల్లి. కొడుకులకి ఎంత మంచి జరుగుతుందో, ఎంత మేలు జరుగుతుందో ఈ వీడియోని నువ్వు చివరి వరకు చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. తల్లి, ఈ నెల ఇరవై తొమ్మిదిన పాల్గొన అమావాస్య అతేంద్రియ శక్తులతో అంటే కీడుతో ఈ శక్తి అంటే ఈ అమావాస్య అనేది వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ కీడు అనేది మగపిల్లలు ఉన్న తల్లులు ఎవరైతే ఉన్నారో వారు కనుక కొడుకులకి ఈ చిన్న పని కనుక మీరు చేసినట్లయితే ఆ కీడు నుంచి మీ బిడ్డల్ని తప్పించవచ్చు. కానీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ ఏదైనా కానీ ఒక విషయం అనేది చెప్పబడింది, మన పెద్దల ద్వారా చెప్పబడింది అంటే కనుక ఖచ్చితంగా ఆ విషయాన్ని నమ్మి తీరాలి. ఒకవేళ నమ్మినా నమ్మకపోయినా కానీ ప్రతి ఒక్కరూ కూడా మీకు పైసా అనేది ఖర్చు లేదు కాబట్టి ఈ చిన్న పని మీరు చేసుకున్నారు అంటే తప్పకుండా మీ బిడ్డల మీద ఉన్న చెడుని మీరే పూర్తిగా మీ చేతులతో తొలగించిన వారవుతారు. మనకి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గ్రహాలు అనేవి అనుకూలించకుండా ఉంటాయి. అలా అనుకూలించని గ్రహమే ఇప్పుడు మనకు వచ్చే ఈ యొక్క చంద్రగ్రహణం. కాబట్టి కొడుకులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పని చేసుకోవాల్సిందే. మన పురాణాల ప్రకారం మనకి ఎప్పుడూ కూడా తప్పు అనేది మన పురాణాలు చెప్పవు. మన పెద్దలు వారి పెద్దలు రాసినవే మన యొక్క పురాణాలన్నమాట. ఈ పురాణాల ప్రకారం చెప్పే ఈ ఖర్చు లేని పరిహారం అనేది మీ పిల్లల కోసం మీరు చేసుకున్నట్లయితే పిల్లలకి ఎంతో మేలు చేసిన వారవుతారు. పిల్లలపై ఉన్న కీడుని, చెడుని, నరఘోషని, నరదిష్టిని అన్నింటినీ కూడా తొలగించిన వారవుతారు. ప్రతి ఒక్క తల్లికి కూడా తమ బిడ్డలు చాలా ప్రత్యేకమైన వారు. వారు బతుకుతున్నారు అంటే కేవలం వారి బిడ్డల్ని చూసుకొని వారి బిడ్డల్ని గొప్ప ప్రయోజకులను చేయాలని మాత్రమే. కాబట్టి అటువంటి బిడ్డలకి ఏదన్నా అయితే ఆ తల్లిదండ్రులు తట్టుకోలేరు. ప్రత్యేకించి మగబిడ్డలకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఆడ మగ అని చెప్పి కేటాయించి మా మాట్లాడడం లేదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరూ కూడా కంటి పాపల లాంటి వారు. కాబట్టి ఇద్దరిని కూడా సమానంగా చూడాలి. కానీ మగపిల్లలు మన యొక్క ఇంటి పేరుని, మన వంశాన్ని నిలబెడతారు కాబట్టి కొంచెం ప్రత్యేకమైన విలువనిస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణం అమావాస్య అనేది కొడుకులపై కొంచెం దోషం అనేది చూపించబోతోంది. కాబట్టి ఈ అమావాస్య రోజు కొడుకుల మీద ఉన్న చెడును తీసివేసి మంచిని ఇవ్వడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం నేను చెప్పింది చెప్పినట్లుగా ఆ రోజు కనుక చేసుకున్నట్లయితే మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. అనేక రకాలైన ఇబ్బందులను తొలగిస్తుంది. ఈ అమావాస్య గ్రహణం రోజు రాత్రి ఆరు గంటల ఇరవై నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి గ్రహణం అనేది ముగుస్తుంది. కాబట్టి అది ఇది మనకి అంత ప్రత్యేకంగా ఏమి కనిపించదు. కాబట్టి ఇది మనకి ప్రత్యేకంగా ఏమి కనిపించకపోయినా కానీ దాని యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది మన బిడ్డల మీద పడే అవకాశం అయితే ఉంది. కానీ ఈ సమయంలో కొన్ని పరిహారాలు చేసుకోవాలి అని చెప్పి పురాణాలు పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈసారి ఈ కీడు మగపిల్లలు ఉన్నవారు చేసుకోవాలి అని చెప్పి నొక్కి వక్కా నుంచి చెప్తున్నారు. అయితే మీ అందరికీ కూడా ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తుంది. మగపిల్లలు అంటున్నారు, పసిపిల్లలు ఉన్నవారు చేసుకోవాలా, పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు చేసుకోవాలా అని చెప్పి.
ఐదు సంవత్సరంలో ఉన్న పిల్లల నుంచి ముప్పై రెండు సంవత్సరాలు పైన అయినా కానీ మగపిల్ల తల్లులు ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఒక మగపిల్లవాడు ఉన్నా, ఇద్దరు మగపిల్లలున్నా, ముగ్గురు మగపిల్లలున్నా కానీ ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఐదు సంవత్సరములు దాటిన దగ్గర నుంచి చేసుకోవచ్చు. మనకి ఎంత బిడ్డకి నలభై ఏళ్ళు వచ్చినా కూడా తల్లికి ఆ నలభై సంవత్సరాలున్న వ్యక్తి కూడా పసిబిడ్డతో సమానమే కాబట్టి ఆ యొక్క బిడ్డలకి ఇది చేసుకోవచ్చు అనమాట. ఆ రోజు ఏం చేయాలి అంటే చక్కగా ఉదయాన్నే తలస్నానం చేయాలి. చేసుకున్న తర్వాత కాస్తంత బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని ఇళ్ళ ఇల్లంతా కూడా చక్కగా తుడుచుకోవాలి. ఆ రోజు మంచిగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దూర ప్రయాణాలు అనేవి అస్సలు చేయకూడదు. అటువంటి ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఏదన్నా వస్తే కనుక ఆ రోజు ఆ ప్రయాణాలు అనేవి మానుకోవాలి. ఎందుకంటే దారి పొడుగునా కూడా దిష్టి తీసివేసినవనేవి వేస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజు అనేది ప్రయాణాలు చేయకుండా నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని నడిస్తే అటువంటివేవి కూడా మనం తొక్కకుండా జాగ్రత్త పడిన వాళ్ళం అవుతామన్నమాట. ఇక ఈ మగపిల్లలు ఉన్నవారికి ఎక్కువగా ఆ తల్లిదండ్రులకు, ఆ బిడ్డలకు ఎవరైతే కుటుంబంలోనే శత్రువులు ఉన్నారో, అబ్బా మగపిల్లవాడు పుట్టాడు అని చెప్పి బడాయిపోతున్నారు. వామ్మో ఆ అబ్బాయి ఏంది అంత హైట్ అవుతున్నాడు, అబ్బాయి ఎప్పుడు చూసినా కూడా ఆడుకుంటూనే ఉంటాడు, చక్కగా చదువుకుంటాడు, ఏ రోగం గీగం రాదు కావాలి ఆ పిల్లవాడికి, అంత చక్కగా ఉంటున్నాడు, ఆ రకాన ఆడుకుంటున్నాడు, ఇంత హైట్ అయ్యాడు, ఇంత లావు ఉన్నాడు, ఇంత యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పి ఇలా ఇంట్లో వారు బయట వారు ఎప్పుడూ కూడా మగపిల్లల మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. దిష్టి పెడుతూ ఉంటారు. పిల్లలు కాస్త ముద్దుగా ఉన్నా కానీ కొంచెం బో ఎత్తుగా ఉన్నా కానీ అస్సలు చూసి ఓర్వలేకపోతారు అటు. కాబట్టి చిన్న వయసు నుంచి పిల్లలకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక సరిగ్గా మాట వినకపోవడము, పెద్దల మనస్సుని ఎప్పుడూ కూడా బాధ పెడుతూ ఉండడము, సరిగ్గా తిండి తినకుండా ఉండడము, రాత్రి సమయంలో దడుచుకోవడము, ఉలిక్కిపడి నిద్ర లెగవడము, ఇంట్లో ఎక్కువగా మారం చేస్తూ ఉండడము, ఇవన్నీ కూడా దిష్టి ప్రభావాలన్నమాట. ఈ దిష్టి ప్రభావాలన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం ఇప్పుడు ఈ నేను చెప్పే ఈ పరిహారం అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయ్యో అందరూ పెడతారా అంటే కనుక అందరూ పెట్టరు. కొంతమంది ఆడవారు మాత్రం ఇలా దిష్టిని పెడుతూనే ఉంటారు. ఎదిగిన కొడుకులను చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఎదిగిన కొడుకులు కారుల్లో తిరుగుతున్నా కానీ, మంచి ఉద్యోగంలో స్థిరపడినా కానీ, నెలకి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అని చెప్పి, కారుల్లో తిరుగుతున్నారు అని చెప్పి ఈ రకాన ఏదో ఒక వంకతో వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. అలా ఏడ్చేవారికి, పసిబిడ్డలున్న తల్లులకు, పెద్ద బిడ్డలున్న తల్లులకు అందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీనికోసం చేయాల్సింది ఏంటంటే నిండు కుండ అన్నం తీసుకోవాలి. అంటే అన్నం అప్పుడప్పుడే ఉడికిన అన్నం, ఎవరూ కూడా అందులోది కదిలించి ఉండకూడదు. ముందుగా మీరు తీసి ఒక మూడు ముద్దల అన్నాన్ని ఆ నిండు కుండ నిండుకుండలో నుంచి మూడు ముద్దలు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఎవరు తిన్నా కూడా పర్వాలేదు, కానీ తీసిన అన్నంలో నుంచి మాత్రం మూడు ముద్దలు తీయొద్దు, గుర్తుంచుకోండి. అయితే ఒక ముద్దలో ఏం చేస్తారు అంటే కనుక పసుపును వేయండి. పసుపు వేసి ఆ ముద్దని కలిపేసేసి ఒక ముద్దలాగా చేసి పక్కన పెట్టండి. అప్పుడు అది పసుపు కలర్లో ఉంటుంది. ఒక ముద్దలో ఏం చేస్తారు అంటే కుంకుమను వేయండి కొంచెం, ఆ దాన్ని చక్కగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టండి. అప్పుడు ఆ ముద్ద అనేది ఎర్రగా ఉంటుందన్నమాట. ఇంకొక ముద్ద తెల్లగానే అలాగే ఉండనివ్వండి. ఈ పసుపు కుంకుమ కలిపిన చేతులు పక్కన పెట్టి కడిగేసేసుకొని మంచి చేత్తో చేయండి, లేదా ముందే తెల్ల ముద్దను చేసి పెట్టుకోండి. ఈ విధంగా మూడు ముద్దలు ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత కొన్ని నువ్వులను తీసుకోండి, నల్ల నువ్వులను తీసుకోండి. ఈ నల్ల నువ్వులు చాలా ప్రత్యేకమైనవి అన్నమాట. దిష్టిని దూరం చేయడానికి, నరఘోషని, నర ఏడుపుని వీటన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ యొక్క నల్ల నువ్వులు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయన్నమాట. ఈ మూడు ముద్దల మీద కాసిన్ని నల్ల నువ్వులు అనేవి చల్లండి. ఈ విధంగా చల్లిన తర్వాత ఇది మీరు ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఆ కోడిగుడ్డు మీద మీరు కాటుకతో కానీ లేదా నల్ల స్కెచ్తో కానీ ఇంటూ మార్క్ వేయండి. నేను ఇక్కడ గుడ్డు ఫోటో కూడా యాడ్ చేస్తాను. చూశారు కదా, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఒక గుడ్డు మీద ఈ విధంగా నల్ల స్కెచ్తో కానీ లేదంటే కాటుకుంటే ఇంట్లో కాటుకుతో కానీ ఇలా ఇంటూ మార్కు వేయండి. ఈ విధంగా వేసిన ఆ గుడ్డుని చక్కగా ఇక్కడ పగిలిన గుడ్డు తీసుకోకూడదు, మంచి కోడిగుడ్డుని తీసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లో మీరు పసుపు, కుంకుమ, మామూలుగా తెల్లన్నం కలిపిన మూడు ముద్దల్ని పెట్టారు కదా, వాటితో పాటుగా ఈ గుడ్డును కూడా పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి పసుపు ఏంటంటే మంగళకరమైనది, మంచి చేస్తుందన్నమాట. పసుపు శుభానికి గుర్తు కాబట్టి పసుపు వేసిన ముద్ద వల్ల మీ పిల్లలకి మంచి జరుగుతుందన్నమాట. కుంకుమ అంటే కుంకుమ ఎర్రగా ఉంటుంది, అంటే పిల్లల మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తి, చెడు ఘోష, ఇంకా వచ్చేసి పిల్లలపై ఏదన్నా కారాత్మక శక్తులు ఉన్నా నకారాత్మక శక్తులు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఎర్ర ముద్ద అనేది ఉపయోగపడుతుంది. ఇక తెల్ల ముద్ద శాంతికి ప్రశాంతతకు గుర్తు. పిల్లల్లో ఉన్న కోపాన్ని, నెగిటివిటీని అంతా కూడా తీసివేసి పిల్లలు ఎప్పుడూ నవ్వుతూ చల్లగా ఉండడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఈ కోడిగుడ్డు కూడా చాలా ప్రత్యేకమైనది. గుడ్డులో తెల్ల సొన, పచ్చ సొన ఇవి రెండు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇవి పిల్లల మీద ఎప్పుడైతే నకారాత్మక శక్తులు, చీడాత్మ అంటే చీడ పీడ దుష్ట శక్తులు అనేవి పిల్లల మీద ఎప్పుడైతే పడి పిల్లల్ని ఏడిపిస్తూ ఉంటాయో వాటన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ యొక్క కోడిగుడ్డు అనేది ఉపయోగపడుతుందన్నమాట. వీటన్నింటినీ కలిపి ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న ఇవన్నీ కూడా చాలా అంటే చాలా శక్తివంతమైనవి. వీటి కోసం మీరు మహా అయితే ఒక ఐదు రూపాయలు పెట్టి గుడ్డును కొంటారు తప్ప అంతకు మించి మీకు ఏది ఖర్చు ఉండదు. పిల్లల కంటే విలువైనది మన పిల్లలే మనకి బంగారం కాబట్టి పిల్లల కంటే ఎక్కువ ఏది కాదు కాబట్టి ఇది ఒక్కటి కూడా చేసుకోండి. ఇది మీరు అమావాస్య రోజు, గ్రహణం రోజు సాయంత్రం సమయంలో చేసుకోవాలన్నమాట, అసలు సంధ్యా సమయంలో. అయితే ఈ విధంగా ఆ ప్లేటును తీసుకొని పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి కుడివైపుకు నుంచి ఎడమ వైపుకి ఏడు సార్లు, ఎడమ వైపు నుంచి కుడివైపుకు, ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఒక్క ప్లేటుతోనే తిప్పివేయవచ్చు, గుర్తుంచుకోండి. ఒక్కళ్ళుంటే ఒక్కళ్ళకి సరిపోతుందన్నమాట. ఇద్దరున్నా కూడా ఇద్దరిని కూర్చోబెట్టి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఓ కుడి చేతి వైపు మూడు సార్లు, ఎడమ చేతి వైపు మూడు సార్లు, సారీ ఏడు సార్లు, కుడి చేతి వైపు ఏడు సార్లు, ఎడమ చేతి వైపు ఏడు సార్లు తిప్పివేసి మీరేం చేయాలి అంటే ఆ కోడిగుడ్డు పగలకుండా ఆ ముద్దలతో పాటు కలిపి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలన్నమాట. ఎందుకంటే ఎవరి పిల్లలైనా కానీ పిల్లలే, మనకి మన పిల్లలు ఏవి తొక్కి మన పిల్లలు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఏవి తొక్కడం వల్ల మన పిల్లల బుద్ధులు మారాయో మనకు తెలియదు. కాబట్టి ఇది ఇది మరొక పిల్లలకు అన్యాయం చేయకుండా ఉండాలి అంటే మనం వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెడ పడవేయాలన్నమాట. ఇక గుడ్డు మాత్రం పగలకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు అక్కడ పెట్టిన తర్వాత ఆ గుడ్డుని ఇంక తర్వాత అదేం జరిగినా పగిలిపోయినా ఇంక మీకు ఏ సంబంధం ఉండదనమాట. ఈ విధంగా పెట్టేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇక పిల్లలకు కాళ్ళు చేతులు చక్కగా కడిగి బట్టలు ఇప్పేసేసి లోపలికి తీసుకురండి. కుదిరితే స్నానం చేపించి ఉతికిన బట్టలు వేసేయండి. తర్వాత చాలా మంచి జరుగుతుంది. ఇది తీసివేయక ముందు పిల్లలు ఎలా ఉన్నారు, ఇది తీసివేసిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పి మీకు ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది. పిల్లల్లో అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఖచ్చితమైన మార్పు కనిపిస్తుంది. పిల్లలు చక్కగా మీరు చెప్పిన మాట వినడము, మనశ్శాంతిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, చక్కగా చదువుకుంటారనమాట. ఇక మీ తల్లిదండ్రులే ఆ పిల్లలకి దైవాలుగా అన్నట్లుగా చూసుకుంటారనమాట. చాలామంది కూడా టీనేజ్ వయసు వచ్చిన తర్వాత పిల్లలు చాలా ఎదురు తిరిగి మాట్లాడడము, లేదా మగపిల్లలైతే దురలవాట్లకు అలవాటు పడి తల్లిదండ్రులను వేధించి మనశ్శాంతి లేకుండా చేయటము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. చదువు మీద ధ్యాస లేకుండా చేయడము. అటువంటి పిల్లలకు కూడా ఇది చేయండి. ఎందుకంటే వాళ్ళ మీద కూడా మీకు తెలియదు కానీ చాలా నెగిటివ్ ఉంటుంది, చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఇటువంటివన్నీ కూడా మీరు అప్పుడప్పుడు చేస్తూ ఉండడం వల్ల పిల్లల మీద ఏర్పడిన ఆ చెడు ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు బయటికి కూడా చెప్పుకోలేరు. ఇరవై ఏళ్ళు ఇరవై రెండేళ్ళు పిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచుకొని ఇరవై రెండేళ్ళు వచ్చేసరికి ఆ పిల్లవాడు మద్యానికి బానిసయ్యి మిమ్మల్ని హింసిస్తూ ఉంటే ఆ బాధ తల్లిదండ్రులకి వర్ణనాతీతం. ఏదో ఎన్నో ఆశలతో ఆ బిడ్డను కానీ చక్కగా చదువుకుంటాడు, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు, లేదా ఒక డాక్టర్ అవుతాడు, ఒక ఇంజనీర్ అవుతాడు అని చెప్పి మమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడు నా బాబు అని చెప్పి కలలు కన్నా తల్లిదండ్రుల కా ఆశలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి. ఎందుకంటే వాడు రోజు తాగి రావడము, ఇంట్లో తల్లిదండ్రులను తిట్టడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల పిల్లలకు చేస్తూ ఉంటే తల్లిదండ్రుల ప్రాణం పోయినంత పని అవుతుందన్నమాట. అంత బాధగా అనిపిస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే దానికి కారణం నెగిటివ్ ఎనర్జీ ఉండడము, చెడు శక్తులు ఉండడము, నరుల ఏడుపు ఉండడము, నరఘోష ఉండడము, మీ పిల్లలు ఎక్కడ బాగుపడిపోతున్నారు అని చెప్పి ఎవరో భయపడిపోతూ ఉండడము, ఎవరో కంగారు పడిపోతూ ఉండడము, ఇవన్నీ కూడా నరుల దిష్టి అనమాట. ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ఇది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి కొడుకులున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య సూర్యగ్రహణం లోపు ఇది చేసుకోవచ్చు, సూర్యగ్రహణం రోజు కూడా ఇది చేసుకోవచ్చు. కానీ తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేస్తేనే ఆ యొక్క మంచి అనేది మీ బిడ్డలకి జరుగుతుంది. లేకపోతే మన పురాణాలు, మన గ్రంథాలు, మన పెద్దలు ఎవ్వరూ కూడా మనకి ఊరికినే ఏది చెప్పరు. కారణం ఉంటేనే అంత బలంగా చెప్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. చేసుకొని మీ బిడ్డలు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉన్నట్టే కదా. మరి ఖచ్చితంగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం ద్వారా వచ్చిన ఆదేశం అయితే ఇదేనండి. మరి బాబాగారు మనకి ఎందుకు ఇది వినిపించారు అంటే దీనికి కారణం ప్రత్యేకంగా ఉండే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకొని మీరు మీ బిడ్డలు సంతోషంగా ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మరి బాబాగారి ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా టైప్ చేయడం రాని వాళ్ళు ఒక చిన్న లవ్ సింబల్ కానీ ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.